ఓకే.
ఫ్రంట్ ఎండ్ తోటి.
హ్మ్.
సో అవేంటంటే
హ్మ్.
నాణ్యత, క్వాలిటీ, రుచి, Reasonable price.
ఆ! హ్మ్. హ్మ్.
ఈ షటర్ తీసుకోవడం, అడ్వాన్స్ కట్టడం, బల్ల వేసుకోవడం ఇదంతా కాదు.
ఆ! అదొద్దు. ఆహ్, that is చిల్లరగా అయిపోతది. చేపల మార్కెట్ లాగా ఉంటది. బల్లేసుకొని కూర్చోవడం.
బండ్లు వేసుకొని కూర్చోవడం కాదు, వన్ అవర్లో అమ్ముకొని మళ్ళీ అవి యాడ్కి వచ్చేస్తాయి.
ఆహా! మళ్ళా మన యార్డుకొచ్చేస్తాయి. ఓకే. ఎన్ని ఎంత ఆ!
హౌసింగ్ బోర్డ్ ఏరియా ఒక పది,
ఎన్ని ఎకరాలు ఉండాలంటావు ల్యాండ్?
ల్యాండ్ హౌసింగ్ బోర్డ్ ఏరియాలో ఒక పది, పది అంటే పది వెహికల్స్ ఆ ఏరియా మొత్తం కవర్ చేసుకోవాలి.
పది ఎకరాలు. ఆహా! ఓకే.
సిటీలో నలభై వెహికల్స్ ఉంటే ఎన్ని లీటర్లు అమ్మొచ్చు రఘు?
హ్మ్.
సిటీలో నలభై లీటర్ల
నలభై వెహికల్స్ ఉంటే ఒక వెహికల్ ఎన్ని లీటర్లు, వెయ్యి లీటర్లు అమ్మగలుగుతుందా?
ఒక్క వెహికలా? కనీసం ఒక ఐదు ఆరు వందల లీటర్లన్నా అమ్ముతుంది.
హ్మ్.
వెయ్యి అమ్మొచ్చు ప్లాన్ ప్రకారం. ఒక లిమిట్ పెట్టాలి టైం.
అదే.
హ్మ్.
ఫైవ్ టు సిక్స్ ఒక ఏరియా,
ఉమ్,
హ్మ్.
సిక్స్ టు సెవెన్ ఒక ఏరియా,
హ్మ్.
అదే.
సెవెన్ టు ఎయిట్ ఒక ఏరియా.
హ్మ్.
దీనికి ఇంకోటి ఏంటంటే వెబ్సైట్లో హోమ్ డెలివరీ.
హ్మ్. ఆహా! హ్మ్.
నీ బండి దగ్గర రమ్మంటే మొడ్డలోడు ఎవడు రాడు.
<laughs> ఆహా! ఆ!
Home delivery
ఓ ఆ! హోమ్ డెలివరీ మనమే చేయాలంటావా?
సో మనమే చేయాలి. So Payment ఏంటంటే Online payment,
Right. Right. ఆ! Online. PhonePe payment.
మొత్తం ఆన్లైన్ అడ్వాన్స్ చేసేసేయాలి.
హ్మ్. ఓకే.
అర్థమైందా కాలేదా?
అర్థమైంది. అర్థమైంది.
అడ్వాన్స్ అడ్వాన్స్ బుకింగ్
హ్మ్. ఇన్వెస్ట్‌మెంట్.
లేదు అంటే స్టార్టింగ్ అడ్వాన్స్ చేయకుండా అడ్వాన్స్ బుకింగ్ ప్లాన్ చేయాలి.
హ్మ్. హ్మ్.
అడ్వాన్స్ లేకుండా మంత్లీ మంత్లీ మెడ్ ప్లస్ కాడ రాగానే
మంత్లీ మనం తీసుకోవాలి. హ్మ్. హ్మ్.
ఓ పది మంది పోరలు రెడీ ఉండాలి.
ఆ!
పోర్లకు కమిషన్స్ ఎక్కువ ఇవ్వాలి.
Only commission.
అర్థమైందారా?
No job.
అర్థమైంది, అర్థమైంది.
కమిషన్స్ ఎక్కువ ఇవ్వాలి పోర్లకి.
హ్మ్.
మెడ్ ప్లస్ కాడ రాగానే మనిషికి రెండు వందల లీటర్ రెండు వందల లీటర్లు తీసుకొని అక్కడ దిగేస్తాడు.
హ్మ్. హ్మ్.
పది సైకిళ్ళు అంటే రెండు వేలు లీటర్లు రావు.
హ్మ్.
అదే అదే.
రేట్ ట్యాంకు రెండు వేల లీటర్లు.
హ్మ్.
అట్లా మనది క్వాలిటీని బట్టి ఎక్కడికెక్కడికి ఈ వెహికల్ ఖర్చు తగ్గించుకోవాలంటే
హ్మ్. హ్మ్.
ఒక చిన్న షటర్ ఉండాలి.
Small shutter. హ్మ్.
వెహికల్ వచ్చి ఫోర్ ఓ క్లాక్ నైటే మొత్తం సిటీ సప్లై అన్ని షోరూమ్లకి వేసేసేయాలి.
హ్మ్. ఆ! ఏసేయాల. ఓకే.
ఐదు గంటలకు వచ్చి పోరలు తీసుకొని ఏడు గంటలకల్లా సప్లై చేసుకొని తెంగేస్తారు.
ఆ! నెట్‌వర్క్. నెర్ నెట్‌వర్క్ డెవలప్ చేయాలి మనం.
చేయాల.
హ్మ్.
అదొకటి ఉంది, భారీ పెట్టుబడితో.
ఓకే. Plan is good plan.
రెండోది ఏంటంటే
హ్మ్. హ్మ్.
కొన్ని రకాల పికిల్స్, రెడీమేడ్ పికిల్స్.
ఓకే.
ఊరగాయ అంటే ఏంది? మామిడికాయ,
హ్మ్. మామిడికాయ.
అల్లము, పండు మిర్చి, గోంగూర, ఈ ఊరగాయ ఆరు నెలలు సంవత్సరం ఉండేది.
ఆ! ఓకే. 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 ఓకే.
ఫార్టీ డేస్ పికిల్స్ ఉంటాయి.
హ్మ్.
దోసకాయ, టమాటా, మునక్కాడ, క్యాలీఫ్లవర్, దొండకాయ.
హ్మ్. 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 ఓకే.
అర్థమైంది రఘు?
ఓకే.
అర్థమైంది.
ఇవి క్వాలిటీ చేసి రేట్లు వస్తాయి.
హ్మ్.
ఒకటి పికిల్స్ బిజినెస్.
హ్మ్. హ్మ్.
ఓకే.
రెండోది నాన్.